కాకినాడ నుంచి శ్రీరామ్ రాస్తున్నారు. దేవుడికి మొక్కుకున్నప్పుడు ఆ మొక్కును పని అయ్యాక తీర్చాలా, ముందే తీర్చేయాలా, తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
మొక్కుబడులు. స్వామి, నాలో ఈ కోరిక ఉంది, ఈ కోరిక నెరవేర్చినట్లయితే నేను నీకు ఇది చెల్లిస్తాను అంటూ ముడుపు కట్టుకోవడం. కోరిక నెరవేరినట్లయితే కోరిక పూర్తి అయిన తర్వాత ముడుపు చెల్లించాలి. ఏ విధంగా మనం వాగ్దానాన్ని చేస్తున్నామో ఆ వాగ్దానాన్ని అనుసరించి మనం ప్రవర్తించాలి. స్వామివారితో నాకు ఈ కోరిక ఉంది అని విన్నవించుకుంటే, ఇది నీవు నెరవేర్చినట్లయితే నేను నీకు ఇది ఇస్తాను, గివ్ అండ్ టేక్ పాలసీ అని చెప్పుకుందాం ఒక రకంగా. ఈ మొక్కుబడులు, ముడుపులు ఇవన్నీ కూడా శాస్త్ర గ్రంథాలలో ప్రామాణికంగా అంటూ వెతుక్కోవాలి. ఆచారాలలో ఎక్కువగా ఉంటాయి, వ్యవహారాలలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. సామాన్యంగా కోరిన కోరిక నెరవేరిన తర్వాత మాత్రమే మొక్కుబడులను సమర్పించడం జరుగుతూ ఉంటుంది. సంతానం కావడం లేదు, సంతానం కలిగినట్లయితే ఈ మొక్కుబడి చెల్లిస్తాను, ఆలయం కట్టిస్తాను, గోపురం కట్టిస్తాను, శిఖరం పెట్టిస్తాను, బంగారు తుడుగు చేయిస్తాను, వెండి తుడుగు చేయిస్తాను, రథం చేయిస్తాను, రథసేవ చేయిస్తాను, ఏదైనా మొక్కుకుంటాం. ఇవి మొక్కుబడులు. ఇలా కాకుండా సంతానం కలగడం లేదు, జ్యోతిష్కుని దగ్గరికి వెళ్ళాం, ఆయన ఏదో పంచమంలో రాహు ఉన్నాడు, సప్తమంలో శని దృష్టి ఉంది, ఏదో చెప్పాడు, చూశాం, కుజదోషం ఉందన్నాడు, నాగదోషం ఉందన్నాడు, దానికి పరిహారంగా నాగ ప్రతిష్ఠ చేయండి, కాళహస్తికి వెళ్ళండి, శనిశింగణాపురం వెళ్ళండి, ఇలాగా ఏవో చెప్పాడు. ఇవన్నీ కోరిన కోరిక నెరవేరకంటే ముందే నిర్వహించవలసినటువంటి పనులు. కనుక రెండు విధాలుగా కూడా మొక్కుబడులు, చెల్లింపులు మనం గమనించవచ్చును. ముఖ్యంగా ఏ రకంగా మనం సంకల్పం చేస్తున్నామో దానికి మనము కట్టుబడి ఉండాలి. ఏ వాక్కును మనం చెబుతున్నామో అన్న మాట ప్రకారంగా వ్యవహరించాలి. మాట ఒకటి, మనసు ఒకటి, ప్రవర్తన ఒకటి కాకూడదు. ఇదంతా కూడా దుర్మార్గ లక్షణం అని చెబుతారు. సన్మార్గులు వచశ్చైకం మనశ్చైకం కర్మణ్యైకం మహాత్మనాం. మనస్సు, వాక్కు, కర్మ మూడు ఒకే విధంగా ఉంటాయి. కర్మణ్యన్యం మనస్యన్యం వచశ్చన్యం దురాత్మనాం. ఒకటి చెబుతారు, ఒకటి చేస్తారు, ఒకటి అంటూ ఉంటారు. వీళ్ళు దురాత్ములు. ఇది కాకుండా మీ ప్రశ్నకు సమాధానం ఒక్క ముక్కలో చెప్పుకోవాలి అంటే, మొక్కుబడులు కోరిన కోరిక నెరవేరిన తర్వాత చెయ్యాలి, సమర్పించుకోవాలి.
అలాగే దోషముల పరిహారార్థమై ఏమైనా చేయవలసిన క్రియాకలాపాలు చెప్పబడి ఉన్నట్లయితే వాటిని ముందుగానే ఆచరించాలి. ఇది సమాధానం.
చాలా సంతోషం అండి. మీ అమూల్యమైన సమయాన్ని వెచ్చించి మా ప్రేక్షకుల ధర్మ సందేహాలకు శాస్త్రీయ సమాధానాలు అందించినందుకు ధన్యవాదాలు.
కృష్ణార్పణం.